శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున, ఈ శనివారం రోజున, అందులో తిరుమల వెంకన్నకు ప్రీతిపాత్రమైన రోజు శనివారం. శనివారం నాదన్నాడు తిరుపతి వెంకన్న. సాధారణంగా ప్రతి భక్తుడు శనివారం అనగానే తిరుమల వెంకన్నను ఆరాధిస్తారు. తిరుమల వెంకన్నకు ప్రీతికరమైన రోజు ఈ రోజు కాబట్టి చాలా నిగూఢమైన రహస్యం తిరుమల వెంకన్నకు సంబంధించింది తెలియజేద్దాం. అదేంటంటే శ్రీవారి గంగాళాల రహస్యం. అవునండి, ఇది చాలా ఆసక్తికరమైన అంశం. శ్రీవారి గంగాళాల రహస్యం. గంగాళం అంటారు కదా, అంటే ఆయన ప్రసాదాలు నివేదించేందుకు, స్వామివారికి కైంకర్యం చేసేందుకు ప్రసాదాలని గంగాళాలు, మన్రో గంగాళాలు అంటారు వాటిని. వాటి యొక్క నిగూఢమైన రహస్యం ఉంది, ఆరోగ్యపరమైన శాస్త్రీయతతో కూడినటువంటి రహస్యం ఉంది. దాని గురించి కాస్త క్లుప్తీకరించుకుందాం. నమో వెంకటేశ. సాధారణంగా మన్రో గంగాళాలు అంటే ఏవో తెలుసా? అక్కడ మనం తిరుమలలో వెళ్ళి స్వామివారికి నివేదించే, స్వామివారి ప్రసాదాలు మరి నివేదించేటువంటి ప్రసాదాలు దాంట్లో పెట్టి నివేదించే గంగాళాల గురించి అడిగితే ఆసక్తికరమైన అంశాలన్నీ కూడా తెలుస్తాయి మనకి. వాటిని మన్రో గంగాళాలు అంటారు. కడుపు నొప్పికి మంత్రం ఏంటో తెలుసా మీకు? కడుపు నొప్పికి మంత్రం శ్రీవారి పులిహోరే. అవునండి, శ్రీవారి పులిహోర. తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు నివేదించే నైవేద్యాలు ఇలాంటి గంగాళంలో మాత్రమే ఎందుకు నివేదింపబడుతున్నాయి? ఈ గంగాళం వెనుక ఉన్నటువంటి కథ ఏమిటి? మరి 1800 ప్రాంతంలో తిరుమలలో దాదాపు శ్రీవారి కైంకర్యాలకు, నైవేద్య నివేదనకు, భక్తులకు ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలు వాడేవారు ఆ రోజుల్లో. వెదురు బుట్టలు 1800 ఆ ప్రాంతంలో అండి. అప్పట్లో భక్తులకు మరి హోటల్స్ లేవు కనుక తిరుమలలో భక్తులకు బుట్టల్లోనే ప్రసాదాలు పంచిపెట్టేవారు. అవే ఆనాటి భక్తులకు కడుపు నింపేటువంటివి. హోటల్స్ లేవు కదా, అందుకని అక్కడక్కడ రామానుజ కూటముల ద్వారా కూడా అన్న సంతర్పణ కూడా మరి జరిగిన ఆలయంలో పంచిపెట్టేటువంటి ప్రసాదాలే ఆనాటి భక్తులకు ప్రధాన ఆహారం. 1800 ప్రాంతంలో అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలో పనిచేస్తూ బ్రిటిష్ ప్రభుత్వం వారి ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్గా పనిచేసినటువంటి అధికారి పేరు థామస్ మన్రో. థామస్ మన్రో దక్షిణ భారతదేశం మరియు ప్రముఖంగా రాయలసీమ, కంచి ప్రాంతంలో ఆయన ఏలుబడి కింద అవి ఉండేవి. ఈయన నిక్కచ్చిగా క్రైస్తవ పద్ధతులు పాటించే విదేశీయుడండి. మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవభావం లేనివాడు. ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చినా ఒక్కసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోయేటువంటి వాడు. అప్పట్లో తిరుమలలో భక్తులకు గుడి బయట ప్రసాదాలు పెద్ద మొత్తంలో పంచిపెట్టేవారు. అవే వారికి భోజనాలు కూడా. అప్పట్లో శ్రీవారికి ప్రధాన ప్రసాదంగా పొంగలి, పులిహోర, దద్దోజనం మొదలైన వంటలు సమర్పించేటువంటి వారు. అప్పటికి లడ్డు ప్రధాన ప్రసాదం కాదండి. ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితో అక్కడ నేల మీద కూర్చొని నేరుగా చేతులతో తన్మయత్వంలో తినటం చూసి థామస్ మన్రోకి ఒక రకమైనటువంటి అసహ్యం వేసింది. స్వతహాగా విదేశీయుడు కాబట్టి అలా నేరుగా చేతులతో ప్రసాదాలు తినడం చూసి అది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు అని, శుచి శుభ్రత లేకుండా అలా అందరూ కలిసి మరి ఒకే దగ్గర నేరుగా ప్రసాదాలు చేతితో తినటం వల్ల లేనిపోని అంటువ్యాధులు, కడుపు నొప్పులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయని చెప్పి మరి మన ఆలయ సంప్రదాయం ప్రసాదాల పట్ల ఒకంత చులకన భావం కలిగిన థామస్ మన్రో వెంటనే తన అధికారం ఉపయోగించి నేరుగా తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలు తినకుండా ఆదేశాలు ఇచ్చాడండి. ఆ రోజుల్లో శ్రీవారి లీల ప్రభావంతో ఏ కడుపు నొప్పిని సాకుగా చూపించి ప్రసాదాలు థామస్ మన్రో రద్దు చేశారో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకు వచ్చి ఎన్ని రకాలుగా వైద్యం చేయించినా, ఎంతమంది వైద్యులకు చూపించినా సరే అది ఆ కడుపు నొప్పి తగ్గకుండా ఆయన ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించి పూర్తిగా అనారోగ్యంతో మంచం పట్టాడు. అనుకోని పరిస్థితుల్లో ఆయనకు మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మీద ఎనలేని భక్తి శ్రద్ధ కుదిరింది. రాఘవేంద్ర స్వామి వారి మీద గురి కుదిరింది. ఆయన ఆ ఆలయంకి ఎన్నో కైంకర్యాలకు ధన సహాయం చేసినా ఆయన కడుపు నొప్పి మాత్రం తగ్గక నరకయాతన అనుభవించేవాడు.
ఆయనలో వచ్చిన ఆధ్యాత్మిక ప్రవర్తనకి, సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించినటువంటి మంత్రాలయ పీఠాధిపతులు ఆయన తిరుమల శ్రీవారి పట్ల, ఆయన ప్రసాదాల పట్ల చేసిన ఘోరమైన తప్పును తెలియజేసి శ్రీవారి క్షేత్ర మహిమను వివరించారు. శ్రీవారి ప్రసాదాల మహిమ తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారి పులిహోర నేరుగా తన చేతితో తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయం అయిపోయింది. ఆశ్చర్యం కదా! తప్పు తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారికి కైంకర్యాల కోసం, నైవేద్యాల సమర్పణ కోసం చాలా గంగాళాలు సమర్పించాడు. మరియు తిరుపతి శ్రీవారి భక్తులకు మళ్ళీ మునిపట్లాగా ప్రసాదాలు పంచిపెట్టేలా, వాటిని భక్తులు నేరుగా ఆలయం దగ్గరే తినేలా తిరిగి ఉత్తర్వులు జారీ చేశాడు. ఎంత పశ్చాత్తాపపడినా, ఎన్ని గంగాళాలు దేవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు. మనోవ్యధతో మంచం పట్టి నేరుగా నీ సేవలో పాల్గొని అదృష్టం నాకు లేదా స్వామి అని ఎన్నో విధాల శ్రీవారిని ప్రార్థిస్తూ 1827 ప్రాంతంలో ప్రాణం వదిలాడు. ఆయన భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళాలలోనే స్వీకరిస్తున్నాడండి. ఆ గంగాళాలను ఇప్పటికీ కూడా మన్రో గంగాళాలు అనే పేరుతో దేవస్థాన పూజా కైంకర్యాలలో చలామణిలో ఉన్నాయి. మరి శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోకపోయినా ఆయన పేరు మీదే ప్రసాదాల పాత్రలు ఉండేలా శ్రీవారు ఆయనకు ఎప్పటికీ తరగిపోని చిరకీర్తిని కలిగించి ఒక రకమైన శాశ్వత కీర్తిని థామస్ మన్రోకు ప్రసాదించారు. తెలుసుకోవాలన్న శ్రద్ధ, భక్తి ఉండాలే కానీ తిరుమలలో పరమాత్మ గురించే కాదు, ఆ పరమాత్మనికి నివేదించే ప్రసాదాల్లోనే కాక ఆ ప్రసాదాల పాత్రల వెనక కూడా ఎంతో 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 విలువైన ఆధ్యాత్మిక మహిమలు, శ్రీవారి లీలలు, చరిత్ర ఉన్నాయండి. మరి భక్తితో శ్రీనివాసుని తెలుసుకునే ప్రయత్నం చేస్తే నిజంగా శ్రీనివాసుని మహిమల గురించి మనం ఆలోచిస్తే, ఒక్కసారి పరికిస్తే, తిరుమల వెళ్ళి ఏదో స్వామివారి దర్శనం చేసుకొని హుటాహుటిన వెంటనే తిరుగుముఖం పట్టకుండా ఒక్కరోజు తిరుమలలో ఉండి ఆ మహిమలు, ఆ విశేషాలు అడిగితే పెద్దవారు చెప్తూ ఉంటారు. మరి తిరుమలగిరిలో అడుగడుగున ప్రతి గడపకి, ప్రతి చెట్టుకి, ప్రతి ఒక్క చిన్న ప్రదేశానికి, ప్రతి పుట్టకి వాటి వెనక ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఆ ప్రాముఖ్యత తెలుసుకోవాల్సిన ఆధ్యాత్మిక చరిత్ర తిరుమలకు దాగి ఉంది. కాబట్టి మరి స్వామివారికి గంగాళాలు ఉపయోగిస్తూ ఉంటారు. వాటిని ఇప్పటికి కూడా మన్రో గంగాళాలు అని పిలుస్తూ ఉంటారు, థామస్ మన్రో ఇచ్చినటువంటి గంగాళాలుగా. మరి నిజంగా ఆ రోజుల్లో 1800 ప్రాంతంలో మరి పులిహోర, దద్దోజనం ఇవన్నీ కూడా ఒక బుట్టల్లో తింటూ ఉంటే అవి చూసి మన్రో ఇలా కాదని చెప్పి గంగాళాలు ఇచ్చాడు. అలా శుచి శుభ్రత ఆరోగ్యం కలిగించాడు. అలాగే భక్తులకు కలిగినటువంటి సౌకర్యానికి కాకుండా ఆయనకు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటే ఆ బాధ తగ్గించుకోవటానికి స్వామివారి పులిహోరని మరి నివేదించుకుని నైవేద్యంగా స్వీకరించి ప్రసాదాన్ని ఆరగిస్తే ఆయన కడుపు నొప్పి మటుమాయమైపోయింది. శ్రీవారి లీలలు అన్నీ ఇన్ని అని కావండి. వెంకన్నను నమ్ముకోవాలి కానీ ఆపద మొక్కులు వాడు కదా, ఆదుకుంటాడు. కోరకనే అనేక వరాలు ఇచ్చేటువంటి వెంకన్నకు ఈ శనివారం నాడు ఈ పవిత్రమైన రోజున నమో వెంకటేశ అంటూ ప్రార్థిద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.